ప్రస్తుత పాలకులు సర్వదా అమలు చేస్తున్న కుటిల రాజకీయ ఎత్తుగడలను అంతమొందించాలన్నా, ప్రజలకు అన్ని రకాలుగా మంచి జరగాలన్నా, రాష్ట్రం సుభిక్షంతో సస్యశ్యామలం కావాలన్నా ముందుగా ఓటర్ జాబితాలో మీ ఓటు హక్కు ఉన్నదా లేదా అని చూసుకోవాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఓటు హక్కు కలిగిన వారందరూ తెనాలిలోని తెలుగుదేశం మరియు జనసేన పార్టీ కార్యాలయాలకు వచ్చి మీ ఓటు జాబితాలో చేర్చబడిందా లేదా అనేది సరిచూసుకోవాలని మనవి. ఇట్లు రూపినేని కాంతి, తెనాలి నియోజకవర్గం.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Limited. ఖాళీ స్థలాలు, స్థిరాస్తి తనఖాపై సులభ వాయిదా పద్ధతిలో రుణ సౌకర్యం. బంగారు ఆభరణాల తనఖా మరియు బంగారు ఆభరణాల కొనుగోలుపై గ్రాముకు అత్యధికంగా రుణ మరియు ఓవర్ డ్రాఫ్ట్ సౌకర్యం. సులభ వాయిదాల్లో తిరిగి కట్టే సౌకర్యం.
పవన్ కళ్యాణ్ను అడుగడుగునా అడ్డుకునేందుకు అధికార ప్రభుత్వం శత విధాలా ప్రయత్నిస్తుంది. చివరకు పవన్ కళ్యాణ్ హెలికాప్టర్ దిగేందుకు అవసరమైన హెలిప్యాడ్కు కూడా అనుమతి నిరాకరిస్తున్నారు. దీంతో పవన్ కళ్యాణ్ భీమవరం పర్యటన వాయిదా పడింది. పవన్ కళ్యాణ్ ప్రచారాన్ని అడ్డుకునేందుకు అధికార యంత్రాంగంపై అధికార పక్షం ఒత్తిళ్లు ఇందుకు కారణంగా విమర్శిస్తున్నారు. భీమవరం పర్యటన విషయంలో R&B శాఖ ద్వారా మోకాలు అడ్డేసింది. పవన్ కళ్యాణ్ పర్యటన మరలా ఎప్పుడు నిర్వహించేది తెలియజేస్తామన్నారు జనసేన నేతలు. భీమవరంలోని విష్ణు కాలేజీ ప్రాంగణంలోని హెలిప్యాడ్లో ల్యాండ్ చేసేందుకు అనుమతులు కోరితే అధికారులు అభ్యంతరాలు చెబుతూ నిరాకరించారు. దూరంగా ఉన్న భవనాన్ని సాకుగా చూపించి అభ్యంతరం పెట్టడం వెనుక అధికార పక్షం ఒత్తిళ్లు ఉన్నట్లు అర్థమవుతుంది. విష్ణు కాలేజీలో ఉన్న హెలిప్యాడ్ను గతంలో భీమవరం పర్యటనకు వచ్చిన పలువురు ప్రముఖుల కోసం వినియోగించారు. అయితే ప్రస్తుతం పవన్ కళ్యాణ్ పర్యటన విషయంలో అభ్యంతరాలు వ్యక్తం చేయటం చూస్తుంటే ఇది ముమ్మాటికి వ్యక్తిగత కక్ష. మరోవైపు పవన్ కళ్యాణ్కు ప్రజల్లో పెరుగుతున్న ఆదరణ చూసి తట్టుకోలేకనే ఇటువంటి చీప్ ట్రిక్స్ ఉపయోగిస్తున్నారని జనసేన నేతలు విమర్శిస్తున్నారు. ఇదే తరహాలో అమలాపురంలోనూ R&B అధికారులు అనుమతులకు అడ్డువేస్తున్నారు. అధికార యంత్రాంగాన్ని రాజకీయ కక్ష సాధింపు కోసం వినియోగిస్తున్నారని విమర్శించారు జనసేన నేత మహీందర్ రెడ్డి.